ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా చేపట్టిన సుపరిపాలన తొలి అడుగు కార్యక్రమాన్ని విజయవంతం చేయాలని యువనేత డాక్టర్ కడియాల లలిత సాగర్ గారు పార్టీ క్యాడర్ పిలుపునిచ్చారు. తన నివాసంలో బుధవారం నిర్వహించిన సమీక్షా సమావేశంలో కడియాల లలిత సాగర్ గారు మాట్లాడారు. ఇంటింటికి సుపరిపాలన తీసుకువెళ్లాలని కోరారు. ఏడాది పాలనలో ప్రభుత్వం చేసిన అభివృద్ధి, సంక్షేమ ప్రజల్లో చైతన్యం కలిగించాలని కోరారు. ప్రతి ఇంటికి మన పథకాలు సక్రమంగా వెళ్తున్నాయో లేదో చూడాలన్నారు. కార్యకర్తలు, నాయకులు ప్రతిష్టాత్మకంగా ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేయాలన్నారు. తదుపరి సొసైటీ అధ్యక్షులుగా నూతనంగా ఎన్నికైన దర్శి కె చంద్రశేఖర్ బాబు, పసుపుగల్లు పి శ్రీనివాస్ రెడ్డి, ఈస్ట్ వెంకటాపురం డి కృష్ణాలను డాక్టర్ లలిత సాగర్ గారు అభినందించారు. ఈ కార్యక్రమంలో డాక్టర్ లలిత సాగర్ గారితో పాటు మాజీ శాసనసభ్యులు నారపుశెట్టి పాపారావు గారు, దర్శి మున్సిపల్ చైర్మన్ నారపుశెట్టి పిచ్చయ్య గారు, మార్కెట్ యార్డ్ చైర్మన్ దారం నాగవేణి గారు తదితర నాయకులు, కార్యకర్తలు, అభిమానులు పాల్గొన్నారు.
పరంగా చూసినా కూడా సీఎం గారు ఎంతో ప్రతిష్టాత్మకంగా మన రాష్ట్రం మొత్తం నూట డెబ్బై ఐదు నియోజకవర్గాల్లో కనీసం ఇరవై నుంచి పాతిక వేలు పెట్టాలంటున్నారు. అంటే దాదాపు ప్రమోట్ చేస్తున్నారు. ఇది ఫస్ట్ కోటి మందికి మాత్రమే ఈ స్కీమ్ వర్తిస్తుంది, పిఎం యోజన కింద వర్తిస్తుంది ఈ సబ్సిడీ అనేది చెప్తా ఉన్నారు. అందుకే మనం మనం కూడా ఎంత త్వరగా వీలైనంత త్వరగా మనం కూడా గుజరాత్, మహారాష్ట్ర లాంటి రాష్ట్రాలతో పోటీ పడి, వాళ్ళు కూడా మనకన్నా ఏదో పెద్ద చదువుకున్న వాళ్ళనో ఇంకోటో కాదు, వాళ్ళు మనలాంటి రైతులే, చదువుకున్న వాళ్ళు ఏమి ఎక్కువ మంది ఏమి ఉండరు, అందరూ మనలాగే ఉంటారు. కాకపోతే వాళ్ళు అర్థం చేసుకున్నారు, ముందుగా తొందరగా అప్లై చేసుకుంటున్నారు. మనం కూడా దాన్ని అర్థం చేసుకొని ఈ స్కీమ్ వల్ల ఉపయోగాలు ఏంటి అనేది చూసుకోవచ్చు. అయితే మనం రూపాయి కట్టకుండా మన ఇంటి మీద సోలార్ పెట్టి వెళ్తారు. మీకు కావాల్సిందల్లా ఆధార్ కార్డు, ఇంటి కరెంట్ మీటరు సేమ్ ఒకే పేరు మీద ఉండి, ఇల్లు ఒకే పేరు మీద, ఈ మూడు ఒకే పేరు మీద ఉంటే చాలు. వాళ్ళు మనం ఏం జేబులో నుంచి రూపాయి కట్టకుండా ఇరవై రెండు వేలు కంపెనీ విజయభాస్కర్ గారిని రిక్వెస్ట్ చేసినందువల్ల మనం కట్టాల్సిన ఇరవై రెండు వేలు వేవ్ ఆఫ్ అయిపోయింది. మిగిలిన రెండు లక్షలు సబ్సిడీ డెబ్బై ఎనిమిది వేలు వస్తుంది, లక్ష ఇరవై వేలు బ్యాంక్ లోన్ వస్తుంది. పన్నెండు పదమూడు వందల యాభై ఈఎంఐ కడితే చాలు పదేళ్ల పాటు మొత్తం అదంతా ఫ్రీగా మనకు పైన వచ్చేస్తుంది. నాలుగు వందల యాభై యూనిట్లు యావరేజ్గా ఒక ఇంటి పైన మూడు కేవీ అంటే నాలుగు వందల యాభై యూనిట్లు జనరేట్ చేస్తుంది. మనం నాలుగు వందల యాభై వాడుకోము, మా లేదు వాడుతున్నాము అంటే నాలుగు వందల యాభై యూనిట్లు వాడే వాళ్ళు యావరేజ్గా మూడు వేలు మూడున్నర వేలు బిల్లు వస్తుంది, అంతే కదండి. ఇప్పుడు మూడు వేలు మూడున్నర వేలు బిల్లు వచ్చే వాళ్ళకి పదమూడు వందలతో ఈఎంఐ ద్వారా ఫ్రీగా అయిపోద్ది. అది అది అర్థం చేసుకోండి, పదమూడు వందలతో అయిపోద్ది. అలాగే లేదు వాడట్లేదు, తక్కువ వాడారంటే మిగిలిందంతా గ్రిడ్కి వెళ్ళిపోయి మీ దగ్గర నుంచి గవర్నమెంట్ ఎంతకైతే తీసుకుందో ప్రతి మూడు నెలలకు ఒకసారి ప్రస్తుతం ఆ చెక్ అనేది మళ్ళీ మీకు వచ్చేస్తుంది. మీరు ఎంత అయితే జనరేట్ చేసి ఎక్స్ట్రా ఎంత జనరేట్ చేసి ఇస్తారు. ఈ పథకం మనందరికీ ఉపయోగపడుతుంది. అలాగే మన బూత్ లెవెల్లో ఉండే కార్యకర్తలకు కూడా, బూత్ ఇన్ఛార్జీలకి, అన్ఎంప్లాయ్మెంట్ యువతకి ఈ పథకం అర్థం చేసుకొని దీని కింద ఎంప్లాయ్మెంట్ కూడా సృష్టించి చెప్తా ఉన్నారు. ఇందులో ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు ఏంటంటే వీళ్ళకి ఫీల్డ్ ఎగ్జిక్యూటివ్స్, ఫీల్డ్ కోఆర్డినేటర్స్ అని ఉంటారు. మనం చదువుకున్న వాళ్ళు కానీ, చదువుకున్న లేదు అర్థం చేసుకున్న వాళ్ళైనా అవ్వచ్చు. యాప్ ద్వారా వాళ్ళు మొత్తం చేసి పెడతారు, అప్లికేషన్ ద్వారా. మనం ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు ఎవరైతే వీళ్ళు మీరు రిజిస్టర్ చేసుకుంటే వాళ్ళు ట్రైన్ చేస్తారు ఏం చేయాలి అని. మీరే ఫీల్డ్ విజిట్లో చేయొచ్చు. అది చేసినందువల్ల మీకేం ఉపయోగాలు ఏంటి అనేది మీరు ఇంట్రెస్ట్ ఉన్నోళ్ళు, రిజిస్టర్ చేసుకున్న వాళ్ళు రండి, మాట్లాడతారు విజయభాస్కర్ గారు, కంపెనీ వాళ్ళు దాన్ని.